తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఏదైతే మొత్తం చర్చనీయాంశం అయిపోయినటువంటి అంశం ఏదైతే ఉందో పరువు హత్యకు సంబంధించినటువంటి, అంటే సూర్యాపేట జిల్లా కేంద్రంలో జరిగినటువంటి, అంటే సూర్యాపేట రూరల్ పరిధిలో జరిగినటువంటి ఏదైతే కాలువ పక్కన క్లియర్గా ఒక ఒక వ్యక్తిని, ఒక యువకుణ్ణి రాళ్లతో మోది ఇష్టం వచ్చినట్టుగా అక్కడ పడేసినటువంటి పరిస్థితి, దుస్థితిలో ఒక దళిత యువకుని అతి కిరాతకంగా ఏదైతే హతమార్చేటటువంటి పని చేసిరో, మరి దానికి సంబంధించినటువంటి విషయంలో తెలంగాణ రాష్ట్రం మొత్తం కూడా ఉవ్వెత్తున ఉలికిపడి చూస్తూ ఉన్నటువంటి నేపథ్యంలో, అంటే ఈ ఇప్పుడున్నటువంటి పరిస్థితులలో ఏ ఏ పార్టీ అధికారంలో ఉన్నా, ఏ నాయకుడు పాలకునిగా ఉన్నా సరే దళితులకు, దళిత కుటుంబాలు ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో బతకాలంటేనే ఆలోచించాల్సినటువంటి అవసరం వస్తుంది. అంటే అసలు మా ప్రాణాలకు రక్షణ ఉందా అని వాళ్ళల్లో ఆలోచన వస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. మరి ఈ నేపథ్యంలో మరి సూర్యాపేట జిల్లా కేంద్రంలో ఒక దళిత యువకుని ఎవరైతే మాలబంటి అలియాస్ వడ్లకొండ కృష్ణ అనేటటువంటి యువకుడిని, ఆయనే భార్గవి అనేటటువంటి యువతిని, పిల్లలమర్రి గ్రామానికి సంబంధించినటువంటి గౌడ సామాజిక వర్గానికి సంబంధించినటువంటి ఒక మహిళను, ఒక యువతిని పెళ్లి చేసుకోవడంతో, అంటే ప్రేమ వివాహం చేసుకున్నటువంటి నేపథ్యంలో ఆయనని మాటు వేసి నమ్మించి ఈ ఏదైతే అతి కిరాతకంగా హతమార్చినటువంటి పరిస్థితి ఉన్నదో, మరి ఈ నేప ఈ విషయం గురించి తెలంగాణ రాష్ట్రం మొత్తం కూడా చర్చనీయాంశమై అందరూ కూడా మాట్లాడుతూ ఉంటే, మరి ఇక్కడ ఉన్నటువంటి స్థానిక నేత, ప్రస్తుత ఎమ్మెల్యే suryapet ఎమ్మెల్యే జగదీష్ రెడ్డి గారు, మీరు ఏం మాట్లాడిరు ఇంతవరకు కూడా? మీరు ఏదైతే కేటీఆర్ దీక్షలకు ఇంకొకడికో వస్తూ ఉంటే కారు మీద ఆయన జెండా ఎత్తి జెండా లేపి చెయ్యి ఎగిరేస్తూ ఉంటే మీరు కారు టైర్లు ఎక్కి పైన టై కారు ఇంజన్ మీద నిలబడి శాలువా కప్పుతానికి టైం ఉంటుంది. కానీ మరొక దళిత యువకునికి, సూర్యాపేట నియోజకవర్గంలో ఒక దళిత యువకునికి అన్యాయం జరిగిందని తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా చర్చ జరుగుతూ ఉంటే మీరు ఏ పని ఏం పని చేస్తూ ఉన్నారు? ఇంకొక పక్క మరి ఇంకొక పార్టీ అంటే వాళ్ళు స్పందించారు, ఎందుకంటే వాళ్ళు అధికారంలో ఉన్నటువంటి పార్టీ కాబట్టి వాళ్ళు ఒకవేళ స్పందించలేకపోవచ్చు. మరి మీరు ప్రధాన ప్రతిపక్ష హోదాలో ఉన్నటువంటి మీరు తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ న్యాయం చేస్తా చేయడానికి వంద అడుగుల ముందుండ ఉంటా అని చెప్పుకునేటటువంటి మీరు మరి ఎందుకు రాలేకపోతా ఉన్నారు? అదే యువకుడు మరి నిజంగా కొంతమంది కొంతవరకు కూడా నిన్న చర్చ మరి కేవలం ఇది పరువు హత్యనా కాదా అనేటటువంటి సందేహాలు కూడా ఉన్నాయి. ఇప్పుడు దాదాపుగా కూడా అది పరువు హత్య అని తేలిపోతా ఉన్నటువంటి నేపథ్యంలో మరి స్థానిక ఎమ్మెల్యే జగదీష్ రెడ్డి ఏం పని చేస్తూ ఉన్నాడు, ఎందుకు స్పందించట్లేదు? మరి నిజంగా ఒకవేళ అది పరువు హత్య కాదా తేలుస్తారా తేలవరా అని ఇక్కడ సూర్యాపేట నడి సెంటర్లో కూర్చొని ఆ బాధిత కుటుంబానికి కానీ ఇటు ఈ కుటుంబానికి కానీ ఎవరైతే పరువు హత్య అని చెప్పి నింద మోస్తా ఉన్నారా, మరి లేదంటే ఆ కుటుంబానికైనా సరే ఈ కుటుంబానికైనా సరే మరి న్యాయం చేయాల్సినటువంటి బాధ్యత జగదీష్ రెడ్డికి ఉందా లేదా? అదే మాలబంటు అనేటటువంటి వ్యక్తి ఈ brs పార్టీకి సంబంధించినటువంటి అంటే కులాలను కులాలకు సంబంధించినటువంటి అంశానికి వస్తే ఒక దళిత పార్టీలను పక్కన పెట్టి ఒక దళిత చైర్మన్కి సంబంధించినటువంటి అంశంలో ఎందుకు అన్యాయం చేస్తున్నారని చెప్పి కూడా ఆయన కదిలినటువంటి పరిస్థితి, మాలబంటు అనేటటువంటి బంటి అనేటటువంటి వ్యక్తి కదిలిండు అయాల. మరి ఇక్కడ ఉన్నటువంటి ఏదైతే ఎవరైతే suryapet మరి ఎక్స్ మున్సిపల్ చైర్మన్ అంటారా, ప్రస్తుత చైర్మన్ అంటారా, మరి అది తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ తెలుసు, suryapet ప్రజలందరికీ తెలుసు. మరి అన్నపూర్ణ గారు మరి మీరెందుకు స్పందించట్లేరు? అంటే మీ పక్షాన మిమ్మల్ని కులాలకు సంబంధించినటువంటి వ్యక్తులు అని చెప్పి తీసుకుపోయి మరి పెద్దపీట వేసి కూర్చోబెట్టిరని చెప్పుకునేటటువంటి మీరు మరి ఈ విషయంలో ఎందుకు స్పందించట్లేదు? మరి ఆ కుటుంబానికి నిజంగా అన్యాయం జరగలేదా? ఒకవేళ జరగకుండా జరగలేదని కూడా వచ్చి అఫీషియల్గా స్టేట్మెంట్ ఇస్తే తెలంగాణ రాష్ట్ర ప్రజలంతా కూడా నిజంగానే ఇది పరువు హత్య కాదంటగా, మరి ఏదో విషయంలో జరిగిందంట కానీ చెప్పుకునేటటువంటి అంశం ఉంటుంది. ఇవాళ మరి దళితులందరికీ కూడా గుండెల్లో ధైర్యం నింపాలంటే మీలాంటి వాళ్ళంతా బయటకు వచ్చి మాట్లాడాల్సినటువంటి అవసరం ఉంది. ఇక మిగతా పార్టీ వాళ్ళు మాట్లాడిరా మాట్లాడలేదంటే మరి మీరు ప్రగల్భాలు పలుకుంటారు కదా, ఏదైతే మీ న్యాయం చేస్తాం మేము కొట్లాడతామని చెప్పి ఏదైతే ఎమ్మెల్యే జగదీష్ రెడ్డి ఇది ఎక్కువ తక్కువలు చేస్తే తోడకలు తీస్తా అన్నాడు కదా, మరి ఇక్కడ తోడకలు కాదు ఉన్న ఊడకలన్నీ ఊడుతూ ఉన్నాయి. మరి ఇప్పుడు మరి ప్రజల ప్రాణాలకు రక్షణ ఉందా లేదా అనేది ఒకసారి ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఇది ఒక ఒక కుటుంబానికి సంబంధించినటువంటి అంశం కాదు, దళిత కుటుంబాలందరికీ కూడా సంబంధించినటువంటి అంశం. రేపటి నాడు ఎవరైనా ప్రేమ వివాహాలు జరుపుకోవాలన్నా, జ ఒకవేళ ప్రేమించాలనేటటువంటి ఆలోచన వచ్చినా సరే మరి ఇట్లా జరుగుతుందిరా భయ్ అని భయపెడుతున్నటువంటి సంఘటన కాబట్టి వాళ్ళ గుండెల్లో ధైర్యం నింపాలంటే బతుకు మీ అంటే మేము తెలంగాణ సమాజంలో కనీసం గల్లా ఎగరేసి కాకుండా కనీసం చేతులు కట్టుకొని నిలబడైనా బతకగలుగుతాం అనేటటువంటి ధైర్యాన్ని నింపాలంటే ఈ ఎమ్మెల్యే జగదీష్ రెడ్డి అయినా ఇంకో నాయకుడైనా ఎవడైనా సరే బయటకు వచ్చి మీరు మాట్లాడరు నాయన, లేకపోతే మాత్రం తెలంగాణ ప్రజలకు రక్షణ కల్పించడానికి మీరు నాయకులు ఉన్నారా, లేదంటే తెలంగాణ మీద జలగ లెక్క పడి పీక తినడానికే మీరు ఉన్నారా అనేది కూడా ఒకసారి ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది. ఈయన జగదీష్ రెడ్డికి హైదరాబాద్లో ప్రెస్ మీట్ పెడతానికి టైం ఉంటుంది, నల్గొండ పోతానికి టైం ఉంటుంది, ఇంకా అనేకమైనటువంటి కార్యక్రమాలు చేయడానికి టైం ఉంటుంది. ఇక సూర్యాపేటలో నిన్న నిన్న మొన్న వచ్చి ఒక స్టేజ్ మీద కూర్చొని మంచిగా కూర్చున్నావు, కూర్చోవాల్సినటువంటి అవసరం ఉంది. నువ్వు ఒక ఎమ్మెల్యేగా నీకు ఆ స్థాయి ఉంది కాబట్టి ఏ పార్టీ వాడు వచ్చినా సరే నువ్వు నిలబడేటటువంటి సత్తా నీలో ఉంది, అంత ధైర్యంగా వచ్చి నిలబడుతున్నావు. మరి ప్రజా సమస్యలపైన కూడా అదే విధంగా నిలబడాలి కదా. అధికారం చేజ ఏది చేయి మారిన తర్వాత ఇంకో రకంగా ఇంకో రకంగా కాదు, ఎప్పుడైనా ఒకే రకంగా ఒక నాయకునిగా ఉండాల్సినటువంటి అవసరం ఉంది. ఖచ్చితంగా ఆ బాధిత కుటుంబాలు ఏవైతే ఉన్నాయో ఆ ఏదైతే ప్రేమ వివాహం చేసుకున్నటువంటి కులాంతర వివాహం చేసుకున్నటువంటి ఆ కుటుంబంలో ఏదైతే విషాదం మిగిలిపోయిందో ఆ కుటుంబానికి న్యాయం చేయించాల్సినటువంటి బాధ్యత మీపైన ఉంది. కాబట్టి ఏదైతే ఎమ్మెల్యే జగదీష్ రెడ్డి, ప్రత్యేకంగా ఎమ్మెల్యే జగదీష్ రెడ్డిని ఎందుకు అడగాలి, ఇంకొక ఆయన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని అడగవచ్చుగా అంటే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మరిని అడగాల్సినటువంటి బాధ్యత ఎవరికుంది? ఈ ఎమ్మెల్యే జగదీష్ రెడ్డికి కానీ కేసీఆర్ కానీ కేటీఆర్ కానీ లేదా? గతంలో కేసీఆర్ పాలనలో ఎవడన్నా ఏది మరియమ్మ లాకప్ డెత్ జరిగినా కానీ ఇంకొకడు జరిగినా కానీ ప్రతి ఒక్కరు కూడా స్పందించారు. మరి ఈ నేపథ్యంలో ఈ నేపథ్యంలో మీరు మాట్లాడాల్సినటువంటి బాధ్యత మీకు లేదా? కాబట్టి బరాబర్ ఆ కుటుంబానికి న్యాయం జరగాలంటే మీరు మాట్లాడాల్సినటువంటి అవసరం ఉంది. మేము ఏమైనా మూతులకు తాళాలు వేసుకొని ఇంట్లో కూర్చుంటాం, జెండాలు కప్పుకొని లోపల అన్నీ గులాబీ రంగు వేసుకొని తిరుగుతాం అంటే కుదరదు. జనాలకు న్యాయం చేయకపోతే మాత్రం బరాబర్ సూర్యాపేట ప్రజలంతా కూడా వ్యతిరేకించేటటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఒక దళిత కుటుంబానికనే కాదు, ఏ కుటుంబానికి అన్యాయం జరిగినా కూడా మాట్లాడాల్సినటువంటి బాధ్యత ఎమ్మెల్యే జగదీష్ రెడ్డికి ఉంది. నువ్వు పన్నెండు నియోజకవర్గాలు నిన్నే గెలిపించిర్రు, ఎందుకు గెలిపించిర్రు మరి? నువ్వేదో సూర్యాపేట ప్రజలకు కానీ ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళకి న్యాయం చేస్తావు అన్నటువంటి కొద్దో గొప్ప నమ్మకంతో కదా నిన్ను గెలిపించింది. పైసలు అంటే బొచ్చడి మంది, అన్ని పార్టీలు, ఆ పార్టీ వాడు ఈ పార్టీ వాడు అందరు పంచిర్రు. అన్ని పంచినా కూడా నీకెందుకు వేసిర్రు ఓటు? నువ్వు పంచినావు, ఇంకొకరు పంచినా కూడా నీకెందుకు వేసిర్రు? ఉన్న దొంగలలో మంచి దొంగ నువ్వు అని, ఉన్న నాయకులలో మంచి నాయకుడు నువ్వు అని, ఈయన కొద్దో గొప్ప ఉంటే మంచి న్యాయం చేస్తారని. మరి మాట్లాడని దానికి మరి నీకు పదవి ఎందుకు? కాబట్టి బేషరతుగా ఎమ్మెల్యే జగదీష్ రెడ్డి ఈ కుటుంబానికి న్యాయం చేయకపోతే మాత్రం రాజీనామా చేయాల్సిందే. ఏదైతే మాలబంటు కుటుంబానికి ఈ మాలబంటి కుటుంబానికి న్యాయం చేయలేకపోతే ఎమ్మెల్యే జగదీష్ రెడ్డి బరాబర్ రాజీనామా చేయాల్సిందే. అంటే ఆ పార్టీ ఈ పార్టీ అని కాదు, ఏ పార్టీ అయినా సరే ప్రజలకు సేవ చేయడానికి మాత్రమే ఉండాల్సినటువంటి అవసరం ఉంది, ప్రజల్ని భక్షించడానికి కాదు. కాబట్టి ఏదైతే మరిగా ఏదైతే ఆ యువకుడు, ఏదైతే మాలబంటి అనేటటువంటి యువకుడు ఆయన క్లియర్గా మరి పదవీ గండం ఉన్నప్పుడు ఎవరికి సూర్యాపేట మున్సిపల్ చైర్మన్ అన్నపూర్ణ గారికి మరి అండగా నిలబడ్డాడు. ఆ రోజు పార్టీలకు అతీతంగా నిలబడ్డాడు. ఇంకో రకంగా అనుకుంటే ఒక యువకునిగా ఆయన వంతు ఆయన కలిగిండు. పదవీ గండం కలిగితేనే ఆయన వచ్చి కదిలిండు. అటువంటి వ్యక్తికి, అటువంటి యువకునికి ప్రాణగండమే వచ్చి పోయిండు. మరి అటువంటి కుటుంబానికి అండగా నిల నిలబడాల్సినటువంటి బాధ్యత మరి ఈ నాయకులకు కానీ సూర్యాపేట మున్సిపల్ చైర్మన్ అన్నపూర్ణ గారికి కానీ మరి లేదా? లేదు, కేవలం మా పదవులు మా కుటుంబాలు మావి మాత్రమే క్షేమంగా ఉంటే చాలు, మీరు కొట్టుకోరి సావురు ఇంకేమైనా చేసుకోరని చెప్పి మరి పా పార్టీలు కానీ నాయకులు కానీ వదిలేస్తూ ఉన్నారు అనేది కూడా ఒకసారి ఆలోచించాల్సినటువంటి అవసరం ఉంది. మరి నిజంగా తెలంగాణ రాష్ట్రంలో కానీ ప్రత్యేకంగా సూర్యాపేట నియోజకవర్గంలో ఇటువంటి సంఘటనలు అనేకం జరుగుతూ ఉన్నాయి. ఒక ఆయనేమో ఒక ఎస్ఐ ఒక ఎస్ఐ ఏమో దళిత యువకుని తీసుకు గిరిజన యువకుని తీసుకొచ్చి స్టేషన్లో వేసి పిచ్చకొట్టుడు కొట్టి కూసబెట్టి ఉచ్చబడదాకా కొట్టి ఆ ఉచ్చని గుడ్డలతో తుడిపించి నాకిస్తాడు. ఇంకొక ఆయనేమో దొంగల్ని దొంగతనం చేసిరని చెప్పి మరి ఆ దొంగ పని చేసినా చట్టబద్ధంగా చేయాల్సినటువంటి అవసరం ఉంది. మరి అటువంటి గిరిజన యువకుల్ని తీసుకొచ్చి వాళ్ళ మర్మాంగాలు కాలుస్తారు. ఇంకొక ఆయనేమో థర్టీ ఫస్ట్ నైట్ సెలబ్రేషన్ చేసుకోరు నాయన అంటే ఆ కానిస్టేబుల్ కొత్త కానిస్టేబుల్ పోయిర్రు, ఏదో జరిగింది ఉత్తానే కొట్టిర్రు అని చెప్తారు. మరి ఈ కుటుంబాలకు ఎప్పుడు న్యాయం జరిగింది? ఈ బా ఈ దళిత కుటుంబాలకే ఎందుకు ఇట్లా జరుగుతూ ఉన్నది?
అదే మరి ఎమ్మెల్యే జగదీష్ రెడ్డి కొడుకో ఇంకొకరు లేదంటే ఎవరైనా ఎమ్మెల్యే జగదీష్ రెడ్డి అనే కాదు, ఈ సూర్యాపేటలో ఎమ్మెల్యే కాబట్టి ఎమ్మెల్యే జగదీష్ రెడ్డి అనాల్సి వస్తూ ఉంది. లేకపోతే ఉత్తమ్ రేవంత్ రెడ్డి సంబంధించినటువంటి కుటుంబ సభ్యులు ఉన్నా మరి వాళ్ళని కూడా ఇదే ట్రీట్మెంట్ ఉంటుందా? గదే మర్మాంగాలు కాల్చుడు, ఈ మూత్రాలు నాకిచ్చుడు, లేదంటే పిచ్చ కొట్టుడు కొట్టుడు, ఎట్లా గొడ్డును బాదినట్టుగా అంటే అంత దారుణ అంతకంటే దారుణంగా కొట్టిరు. ఏది వాతలు ఇంత ఇంత తేలినాయి ఆయాల. మరి ఇటువంటి సంఘటనలు ఉంటాయా? ఇప్పుడు ఈ దళిత యువకునేమో ఏది ప్రే కులాంతర వివాహం చేసుకుండు అని చెప్పి అతి కిరాతకంగా రాళ్ళతోటి మోదీ ఇష్టం వచ్చినట్టుగా ఆడ పడేసిపోయినటువంటి పరిస్థితి. అంటే ఒక రకంగా చెప్పాలంటే కుక్క సావు చూపించినట్టు ఆడ క్లియర్గా కనిపిస్తూ ఉంది. అంటే దళితులకి ఇట్లనే జరగాల్సినటువంటి అవసరం ఉందా? కాబట్టి ఏది ఏమైనప్పటికీ కూడా సూర్యాపేట నాయకులారా, మేము మేము ప్రజలకు న్యాయం చేస్తాం అని మీరు అనుకుంటే మీరు ప్రజలందరికీ నిజంగా న్యాయం చేయగలిగితే మాత్రమే మిమ్మల్ని నాయకులను గుర్తిస్తారు. లేకపోతే మీరు నాయకులు కాదు కదా. ఇదే ఇదే తెలంగాణ అయితే సూర్యాపేట నియోజకవర్గ ప్రజలు మిమ్మల్ని ఇండ్లకు ఇండ్లలో కూర్చోబెట్టేటటువంటి కూర్చోబెట్టించేటటువంటి కార్యక్రమాలు ముందు ముందు చేయాల్సి వస్తుంది. బరాబర్ అది అది జరుగుతుంది. ప్రత్యేకంగా సూర్యాపేటలో మేము ఎమ్మెల్యేలం, మేము ఎమ్మెల్యేలు కావాలి అని చెప్పి పోటీ చేసేటటువంటి నాయకులు ఎవరైతే చేసిరో, గతంలో చేసిరో, లేదంటే ఇక ఇంకొక ఆయనేమో బహుజన బహుజన బహుజనులలో ఇండ్లల్లో ప్రతి ఇండ్లల్లో ప్రతి గుండెల్లో వెలుగులు నింపుతా అంటాడు. ఇదేనా వెలుగులు నింపేది? మీరు ఒక కుటుంబానికి అన్యాయం జరుగుతూ ఉంటే ఒక్క నాయకుడన్నా మాట్లాడినటువంటి పరిస్థితి లేదు. పాపం అదే కుల సంఘాల నాయకులు వాళ్ళు వీళ్ళు వచ్చి ధర్నాలు చేసి ఆడ కూర్చుంటున్నటువంటి పరిస్థితి. ఎందుకంటే వాళ్ళ ఇండ్లలో పైసలు పెట్టి వాళ్ళ తిండి తిని వచ్చి ఆడ కూర్చొని ధర్నాలు కానీ నిరసనలు కానీ ప్రజలు మాకు మా కుటుంబాలకు అన్యాయం జరుగుతుందని మాట్లాడుతూ ఉన్నారు. మరి గటువంటిది మరి ఈ రాజకీయ నాయకులకు ఆ సోయి లేదా? కనీసం ఆ బాధిత కుటుంబానికి కానీ ఇంకో కుటుంబానికి కానీ న్యాయం చేయించాలి, లేదంటే కనీసం దాని గురించి మనం ఖండించాలి, ఖండిస్తున్నట్టుగా ఒక స్టేట్మెంట్ ఇవ్వాలి, లేదంటే ఆ బాధితులకు నిజంగా లీగల్గా చట్టపరంగా ఏదైతే న్యాయం జరగాలనో జరగాలంటే ఎటువంటి అంశాలు పొందుపరచాలి, ఒక సీనియర్ అడ్వకేట్లను పెట్టి ఎట్లా అవసరమైతే సుప్రీంకోర్టుకు పోయి అయినా సరే వాళ్ళకి న్యాయం జరిగే త్వరితంగా న్యాయం జరిగే విధంగా చేయాలనేటటువంటి సోయి కానీ ఆలోచన కానీ ఒక్క నాయకుని కన్నా ఉందా? మరి మీరు ఎట్లా నాయకులు అవుతారా నాయన? ఇళ్ళలో కూర్చొని మేము అందరి గుండెల్లో వెలుగులు నింపుతాం, లేదంటే ఎలక్షన్లు రాగానే ఐదు వందలు పంచుతాం ఒక ఆయన, ఇంకొక ఆయన రెండు వేలు పంచుకొస్తాడు, వాళ్ళ టీం అంట ఒక్కొక్కడు వస్తాడు. ఇక జనాలు ఇన్ఛార్జీలు పైసలు పంచుతానుకో ఇద్దరు, ఆ కార్ల వెహికల్లో పైసలు పెట్టుకోవడానికి ఒకడు, ఆడ చెకింగ్ అటు ఇటు రాగానే మళ్ళీ దాచుకొని అవతల పంచుతానికి ఒకడు. మరి గదే సోయి ప్రజల్ని కూడా రక్షించడానికి కూడా నెలకొకరిని జవాన్ లెక్క పెట్టి గదే సందులలో ఏదైతే మీరు రెండు వేల రూపాయల నోటు పంచినట్టుందో గదే నెలకు రెండు వేలు మూడు వేలు జీతం ఇచ్చి ఈ ప్రజలందరికీ కూడా రక్షణ కల్పించేటటువంటి బాధ్యత సోయి ఈ నాయకులకు ఎందుకు రావట్లేదు?
పోలీసులు అంటే నిర్ణీతంగా వ్యవస్థలో ఉన్నారు, మరి మీకేమైంది సోయి? మా మా ప్రాంతంలో మా వార్డులో కానీ ఏం జరుగుతూ ఉంది, ప్రజలంతా క్షేమంగా ఉన్నారా లేదా, ఎవడన్నా ఎట్లాంటి కార్యక్రమాలు చేస్తూ ఉండనేటటువంటి ఆలోచన మీకు ఎందుకు రావట్లేదు? కాబట్టి ఇప్పటికైనా నాయకులు సూర్యాపేట, ప్రత్యేకంగా సూర్యాపేట నియోజకవర్గంలో ఉన్నటువంటి, సూర్యాపేట జిల్లాలో ఉన్నటువంటి పార్టీలకు సంబంధించినటువంటి నాయకులు మీరు కళ్ళు తెరవాలి. పదవులు ఎవరికి శాశ్వతం కాదు. ఐదేళ్ల తర్వాత పోయిన తర్వాత మీరు ఇళ్ళల్లో మీరు ఉంటారు, ప్రజలు మాత్రం ఎప్పుడు మీకు మద్దతుగా ఉన్నాడు అంతా ఆగమైతేనే ఉన్నారు, కార్యకర్తలు ఆగమైతేనే ఉన్నారు. కాబట్టి ఇప్పటికైనా ఏదైతే దళితులపైన జరుగుతున్నటువంటి దాడులు ఏవైతే ఉన్నాయో వాటిని ఖండించాల్సినటువంటి అవసరం ఉంది. ప్రత్యేకంగా ఏదైతే పరువు హత్య జరిగినటువంటి నేపథ్యంలో ఆ కుటుంబానికి అండగా నిలబడాల్సినటువంటి అవసరం ఉంది. ఈ నాయకులపైన మాత్రం బాధ్యత ఉంది. జగదీష్ రెడ్డి కానీ, దామోదర్ రెడ్డి కానీ, పటేల్ రమేష్ రెడ్డి కానీ, సంకినేని వెంకటేశ్వరరావు కానీ, ఒట్టే జానయ్య యాదవ్ కానీ, ఇంకా ఎవరైతే పోటీలు చేసి మేము ఎమ్మెల్యేలుగా గెలుస్తామని చెప్పిరో మీరంతా ఇవాళ కదలాల్సినటువంటి అవసరం ఉంది. సూర్యాపేటను కాపాడాల్సినటువంటి అవసరం ఉంది. సూర్యాపేటలోనే తెలంగాణ రాష్ట్రంలో ఎక్కడ లేనటువంటి విధంగా సంఘటనలు జరుగుతూ ఉన్నాయి. సేవ్ సూర్యాపేట నినాదం రావాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే ఒక పక్కన మునుగోడులో ప్రశాంతంగా ఉంది, కేసులు కొంత కొంతవరకు తగ్గి బెల్ట్ షాపులు బంద్ చేసి ఒక క్రైమ్ రేట్ తగ్గింది అని కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి గల్లా ఎగరేసుకొని చెప్తా ఉన్నాడు, క్రైమ్ రేట్ తగ్గియగలిగిన నేనని. మరి మీరేం చేస్తా ఉన్నారు? బజార్కో బెల్ట్ షాప్ ఉంది, ఇంకొక ఆయన గట్టికల్ కాడ ఇది మద్యం బ్యాన్ చేసిరని చెప్తే ఆడ అడ్డ రోడ్డు కాడ ఆ తీరా ఆడ అసలు నిజంగా జరుగుతుందా జరుగుతలేదా అని చూస్తే ఆ అడ్డ రోడ్డు గట్టికల్ అడ్డ రోడ్డు కాడ సిండికేట్, వాడు ఒక్కడే బెల్ట్ షాప్ నడుపుతాడంట అక్కడ. వాడు ఎమ్మెల్యే కాదు, మంత్రి కాదు, ముఖ్యమంత్రి వచ్చినా కూడా నేను మూటలు పంపించగలుగుతా అన్నటువంటి రేంజ్లో జరుపుతూ ఉందనేది కూడా ఒక చర్చ నడుస్తూ ఉంది. ఇక మద్యపాన నిషేధం అంటే గీదా ఏది బుట్టి కట్టి తీసుకుపోయి దూరం తీసుకుపోయి కిలోమీటర్ దూరం తీసుకుపోయి పీపాల పోసినట్టు. కాబట్టి ఈ మెయిన్ ఇటువంటి సంఘటనలు జరగడానికి గల ప్రధాన కారణం ఏంటంటే బెల్ట్ షాపులే. బెల్ట్ షాపులు పెరిగిపోవడం విచ్చలవిడిగా అడుగడుగునా బెల్ట్ షాపులు, డబ్బా కొట్టు పెట్టు, అందులో కోటర్ సీసా పెట్టు, తీసుకొచ్చి పీపాలు మొత్తం పోసుడే నోట్లే. ప్రతి ఒక్కటిగా డబ్బా కొట్టు, ఇస్త్రీ కొట్టు, అన్ని కూరగాయల అమ్మే షాపులలో కూడా బెల్ట్ షాపులే పెట్టి నడుపుతా ఉన్నారు ఇవాళ సూర్యాపేట మొత్తం. వీళ్ళు తాగి కొట్టుకొని సావం అంటే ఎందుకు చావరు? దావతులు ఏమన్నా కూర్చున్నా కూడా తీసుకుపోయి పిచ్చి కొట్టుడు కొట్టి ఇక స్కిప్ కొడతారు. ఇదనే కాదు, ఈ మధ్య చాలా సంఘటనలు జరిగినాయి. చాలా సంఘటనలు చాలామంది దళిత యువకులే, అందులో గిరిజనులే చనిపోయినటువంటి పరిస్థితి ఉన్నది ఇటువంటి సంఘటనలలో. కాకపోతే ఏంటంటే ఇక్కడ కులాంతర వివాహం చేసుకొని బలైనటువంటి ఏదైతే మాలబంటి ఉన్నాడో ఈయన కులాంతర వివాహం చేసుకుండు కాబట్టి బయటకు వచ్చింది ఈ సంఘటన. లేకపోతే మాత్రం మాలబంటి కూడా ఇంకో సంఘటనలే ఉండేటటువంటి వాడు. కాబట్టి కేవలం మద్యం దుకాణాలు పెంచడం, ఇందులో పోలీసులు ఎవరైతే ఉన్నారో వీళ్ళు కూడా న్యాయం చేయాల్సినటువంటి అవసరం ఉంది బాధిత కుటుంబానికి. కాబట్టి ఇప్పటికైనా ఏదైతే దళిత కుటుంబాలలో ఒక ధైర్యాన్ని నింపాలంటే నాయకులంతా కదులుతారని కూడా పదే పదే ఎందుకు చెప్పాల్సి వస్తూ ఉందంటే, suryapet ఆగమైతా ఉన్నది, కాపాడండి. suryapet నియోజకవర్గ ప్రజలు ఇబ్బందులు పడతా ఉన్నారు, కాపాడండి. లేకపోతే మాత్రం ఆగమైపోయేటటువంటి పరిస్థితి ఉంటుంది. ఒక పక్కనే పోలీసులు నిత్యం ఈ ట్రాఫిక్ నియమాలు పాటించాలి, ట్రాఫిక్ సంబంధించినటువంటి అంశాలు అన్నీ పగడ్బందీగా చెప్తున్నారు. మరి అదే పోలీసులు అంతా ఎస్కాట్ లెక్క పోయి ఆ బెల్ట్ షాపులను బంద్ చేపిస్తే ఇంకొకడన్నా మందు తాగుతాడా? వైన్ షాప్ కాడ తాగుతాడు, లేకుంటే ఆయన ఇంటికి పోయి తాగుతాడు. అదే బెల్ట్ షాపులు కానీ అడుగు అడుగున పెట్టడం వల్ల పది దాటింది అనుకో, వైన్స్లో దొరికినప్పుడు ఏం చేస్తాడు? మూసుకొని ఇంటికాడ పంతాడు. పన్నెండు అయినా ఒకటైనా రెండైనా ఒక రెండింటికి మూడింటికి కూడా తాగి హైవేల కింద పడి హైవేలలో చచ్చిపోయినటువంటి యువకులు కూడా చాలా మంది ఉన్నారు సూర్యాపేటలో. ఎందుకు జరిగింది? బెల్ట్ షాపులు నియంత్రించకపోవడం వల్ల కాదా? ఏది ఏమైనప్పటికీ కూడా సూర్యాపేటని కాపాడాల్సుకో కాపాడాల్సినటువంటి బాధ్యత ఎమ్మెల్యే జగదీష్ రెడ్డి గారి పైన ఉంది. ఎమ్మెల్యే జగదీష్ రెడ్డి గారు, మీకు దండం పెట్టి చెప్తా ఉన్నా, సూర్యాపేటని కాపాడండి, లేకపోతే రాజీనామా చేయండి. ఇంతకంటే మేము చెప్పేది ఏం లేదు. మీరు ఒక ఎమ్మెల్యేగా గెలిచిర్రు, న్యాయం చేయండి. మీరు మా శాసనసభ్యునిగా మీకు దండం పెట్టి చెప్పాల్సినటువంటి అవసరం లేదు. అయినా కూడా ఎందుకు చెప్తున్నాం అంటే suryapet ఆగమవుతుంది కాబట్టి దండం పెట్టి చెప్తున్నాం, సూర్యాపేటని కాపాడండి, లేకపోతే రాజీనామా చేయండి.